తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అటవీ శాఖలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. నల్లమల అటవీ ప్రాంతంలో అటవీ అధికారులు మందు తాగి చిందులు వేసిన వీడియో ఇప్పుడు వైరల్ కావడంతో చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడిన అధికారులను సస్పెండ్ చేసినట్లు వెలుగోడు అటవీ శాఖ అధికారి ఖాన్ తెలిపారు. Section officer Jayaram, beat officer ఈదన్నలను ఆత్మకూరు అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ అలాన్ చోంగ్ టేరాన్ విచారణ చేసి సస్పెండ్ చేశారు. ఈ మేరకు సస్పెన్షన్ ఉత్తర్వులను ఆ అధికారులకు అందజేసినట్లుగా ఆయన వివరించారు. మనం విజువల్స్ చూస్తున్నాం కదా, విధుల్లో ఉండగా చేసినటువంటి పనులు అనమాట అవి. అటవీ శాఖలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. నల్లమల అటవీ ప్రాంతంలో అటవీ అధికారులు మందు తాగి చిందులు వేసిన వీడియో అది. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడిన అధికారులను సస్పెండ్ చేసినట్లుగా వెలుగోడు అటవీ శాఖ అధికారి ఖాన్ తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ ద్వారా తెలుసుకుందాం. రెడ్ కృష్ణ, మన విజువల్స్ క్లియర్ గా చూస్తున్నాం. ఆల్రెడీ ఏదైతే మద్యం సేవించి అక్కడ డాన్స్ చేసినటువంటి విజువల్స్ క్లియర్ గా కనిపిస్తున్నాయి. అసలు డీటెయిల్స్ ఏంటి?
నంద్యాల జిల్లా ఆత్మకూరు ఫారెస్ట్ బీట్ లోని వెలుగోడు అటవీ పరిధిలో ఇద్దరు, ఒక beat officer Edanna, section officer Jayaraj ఇద్దరు కలిసి స్థానికులతో కలిసి మద్యం మత్తులో స్టెప్పులు వేశారు. డాన్సులు వేస్తూ వారితో పాటు చిందులేసి మమేకంలో మద్యం మత్తులో తాగి ఉన్నారు. ఇదే నేపథ్యంలో వారు వేసే స్టెప్పులను కూడా వీడియోలో చిత్రీకరించి ఆ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ కావడంతో ఆ వీడియోలు కూడా ప్రస్తుతము డిఎఫ్ఓ అలెక్ సుబ్ తెరాన్ అనే ఆ అధికారి వద్దకు వెళ్ళాయి. ఈ మేరకు ఆయన వెంటనే విచారణకు ఆదేశించి సంబంధిత రేంజ్ ఆఫీసర్ ఖాన్ కు సూచించారు. సంబంధిత రేంజ్ ఆఫీసర్ ఖాన్ కూడా సంబంధిత అధికారులపై విచారణ జరిపి ఇది వాస్తవం కావడంతో వెంటనే బీట్ ఆఫీసర్ ఈదన్నను, సెక్షన్ ఆఫీసర్ జయరాజ్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
కానీ కృష్ణ, మనకు అక్కడ విజువల్స్ లో ఆఫీసర్స్ ఇద్దరితో పాటు చాలా మంది అక్కడ కనిపిస్తున్నారు.
ఇదే నేపథ్యంలో
ఏదో పార్టీ చేసుకున్నటువంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. మరి మిగిలిన వారు ఆఫీసర్స్ అయినా లేదంటే వేరే పర్సన్స్ ఎవరైనా వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
స్థానిక వెలుగోడు బీట్ ఆఫీస్ పరిధిలో స్థానికంగా గిరిజనులు, అక్కడ ఉన్న గిరిజన చేతి వృత్తులు చేసుకునే పనులు వారు ఉంటారు. సాధారణంగా వాళ్ళు అక్కడ ఇప్పసారా అంటూ కొద్దిగా తాగే మద్యానికి సంబంధించిన ఇప్పసారాన్ని తయారు చేస్తారు. ఆ సారా మత్తు కలిగించే అంశం ఉంటుంది. కేవలం ఆ సారా తాగే అధికారులు మద్యం మత్తులో చిందులు వేశారనేది ప్రాథమికంగా విచారణలో వెల్లడైంది. ఇదే నేపథ్యంలో తరచూ ఇప్పుడు అటవీ వన్యప్రాణులు కూడా పుల్లు, చిరుతపుల్లు కూడా తరచూ జనావాసంలోకి వస్తున్నాయి. ఇదే నేపథ్యంలో ఆఫీసర్లు ఇలా మద్యం తాగి మద్యం మత్తులో ఉండి స్థానికులతో కలిసి మమేకం కావడంతో ఏదో జరగరాని ప్రమాదం ఏదైనా జరిగితే ఎలా ఉంటుందనే ఆందోళన ప్రజల్లో నెలకొంది. ఇదే నేపథ్యంలోనే అధికారులు కూడా దీనిపై చాలా సీరియస్ గా తీసుకొని సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆశ.
Right Krishna, thanks for the update.